బాధ్యతలు ఎవరైనా చెప్పండి అమ్మా, ఏంటి ప్రాబ్లం, ఏంటి జరిగింది?
రెండు లక్షలండి, ఇంకా రెండు సీట్లు కట్టాలి.
రెండు లక్షలండి, ఇంకా రెండు సీటీలు ఉంటుండగా ఒక్క సీటు కూడా మాకు పాడలేదు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఇవ్వలేదు. మనుషులు పిలుస్తుంటే పలకట్లేదు.
నాలుగు లక్షల ఇరవై వేలు అండి.
మీది మీదెంత?
నాలుగు లక్షల ఇరవై వేలు.
నాదంటే రెండు లక్షలు అండి.
మీది?
నాది రెండు లక్షలండి.
మాది లక్ష అండి, లక్ష.
మీది సార్?
నాలుగు లక్షల తొంభై వేలు అండి.
మీది?
మూడు లక్షల డెబ్బై వేలు.
చెప్పండి ఎవరికి?
నాలుగు లక్షల ఇరవై వేలు అండి. పన్నెండు నెలలు పన్నెండు నెలలు క్లియర్ అయిపోయింది. వస్తాను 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 అలాగే చేద్దాం చేద్దాం చేద్దాం
ఒక్కొక్కరు
చెప్పండి.
ఐదు లక్షలండి మాది.
లక్ష యాభై వేలు ఇచ్చానండి అప్పు.
రెండు లక్షల పదివేలు.
రెండు లక్షల సీట్ అండి.
మాది లక్ష రూపాయలు. లక్ష అయిపోయింది ఈ సీట్ ఈ నెలతోటి ఈ నెలతోటి
నేను పదహారో తారీఖుని కట్టానండి చీటీ, పదహారో తారీఖుని కట్టాను. బుక్ రాసిస్తానన్నాడు, బుక్ కొట్టుకొని వెళ్ళిపోయాడు. అందరి దగ్గర అలాగే పట్టుకొని వెళ్ళిపోయాడండి బుక్లు.
మీకు ఇప్పుడు ఏం కావాలి చెప్పండి?
మా డబ్బులు మాకు వచ్చేటట్టు న్యాయం చేయాలని మేము అందరినీ మీడియా వారిని కోరుతున్నాం. అది ఈ బాధితులు డబ్బులన్నీ మాకు వచ్చేలాగా మీడియా వారిని కోరుతున్నాం.
మీరు ఎప్పటి నుంచి కడుతున్నారు సార్?
నేనంటే దగ్గరే మరి ఇరవై ఒక సీటు కట్టానండి. ఇరవై ఒక సీటు, ఇంకా ఐదు సీట్లు ఉన్నాయండి లక్ష రూపాయలకి. ఆ ఐదు సీట్లు ఈ నెల పదకొండో తారీఖున కట్టాలండి. కట్టవలసిందేమో సీటు పాటుకు రాలేదండి. రాకపోతే మీ అందరూ బాధపడుతున్నారు అలాగని చెప్పేసి చూశానండి. చూస్తే ఎవరో సీటుకి రాలేదు, దెంగేశాడు అలాగని చెప్పేసి అన్నారండి. ఎప్పుడు సీట్ వేసిన దగ్గరికి వెళ్ళానండి, వెళ్తే రాలేదండి. రాకపోగానే నేను అడిగానండి. అడిగితే ఇలా దెంగేశాడు రాలేదు అలాగని చెప్పేసి అన్నారండి. అది ఇంకా ఐదు సీట్లు ఉన్నాయండి కట్టవలసినవి. అడిగితే గుడికి వెళ్ళాడు, ఇలా ఒంట్లో బాగలేదు ఒంట్లో బాగలేదు హాస్పిటల్ కానీ వెళ్ళాడు అని చెప్పారండి.
ఇరవై ఒకటి అయిపోయింది మా సీటు. ఇరవై ఒకటి
ఒకసారి గుడికి వెళ్ళామని చెప్పారు, మరొకసారి అయితే మరి హాస్పిటల్కి వెళ్ళామని చెప్పారు. ఇది
అదండి.
ఏదో ఒకరు కరెక్ట్గా చెప్పండి.
సార్, మేము సీట్లు వేసి ఇప్పటికి దగ్గర పన్నెండు సంవత్సరాలు అండి. నాది నాలుగు లక్షల తొంభై వేలు సీటు అయిపోయింది. అయిపోయి నాలుగు నెలలు అయిపోయింది. మేము పాడలేదు, వదిలేసాం. ఎందుకంటే తెచ్చి ఇచ్చేస్తారు కదా ఎప్పుడులాగని చెప్పి మేము వదిలేసాం. కానీ నమ్మకంగా వదిలేసినారంట. అడిగాం, సీట్ అయిపోయి నాలుగు నెలలు అయిపోయింది కదా, మా అమౌంట్ ఏదని అంటే, ఇక అమ్మ తమ్ముడు రేపు ఎల్లుండి ఇచ్చేస్తాను, కొంత ఇబ్బందులు ఉన్నాయని చెప్పంటే సరే ఇచ్చేస్తాను అలా అనుకుంటూ వచ్చాం. సరే నాకు ఒక వారం కింద తెలిసింది మనిషి కనిపించట్లేదు అంటే మేము అలా వస్తుంటే అడుగుతుంటే మాకు సంబంధం లేదు, అవి మీరు ఏం చేసుకుంటా చేసుకుని అంటే మేము బాధ్యతలండి. మేము అందరం పర్వా స్టేషన్కి వెళ్ళి మన సీఏ గారి దగ్గర పెట్టామండి. మొత్తం నలభై మూడు మంది వెళ్ళాం. నలభై మూడు మంది మాకు పెట్టేది ఎంతంటే సుమారు నలభై మూడు మందికి వచ్చింది రెండు కోట్లన్నర వచ్చిందండి. రెండు కోట్లన్నర రాసి మేము రా రాతపూర్వకంగా సీఏ గారు పెట్టాం. సీఏ గారు ఏమో అని చెప్పి కానిస్టేబుల్ పంపించారు. పంపించిన తర్వాత అమ్మ స్టేషన్ రమ్మంటే నేను మా వాళ్ళతో వస్తానండి, నేను నాకు టైం ఇవ్వండి అంటే కానిస్టేబుల్ సరేనమ్మా రేపు ఉదయం మీ వాళ్ళతో రా అని చెప్పి పంపిస్తే ఇప్పుడు కొంచెం స్టేషన్ కాదు కదా, దారి దారి ఫోన్ చేసిన ఫోన్లు ఎత్తలే, స్విచ్ ఆఫ్ చేసి ఉన్నాయండి. ఇప్పటికీ మేము వారం బట్టి ఆడవాళ్ళు మగవాళ్ళు ఇక్కడే ఉన్నాం, రాత్రులు పగలు కూడా ఇక్కడే ఉన్నాం. మేము అంతా చూసాం. ఆయన సీఏ గారు చెప్పాం, సీఏ గారు కూడా ఏమన్నారంటే చూద్దాం ఆగండి, దొరికితే తీసుకురండి అని మళ్ళీ మాకే డ్యూటీ వేసారు. అతను ఏమని పట్టుకొని తీసుకురండి, ఎక్కడ ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము వెంటనే వస్తాము పట్టుకుంటాం అన్నారండి. కానీ చూసాం, కానీ మాకు న్యాయం జరిగినప్పుడు మేము ఎస్పీ దగ్గర కూడా వెళ్తామని సిద్ధంగా ఉన్నాం. దయచేసి మాకు న్యాయం చేయాలనేసి వీడియో తరఫున మేము కోరుతున్నాం సార్. అది ఆడవాళ్ళు అది మేము ఎంతకైనా సైతం ఉన్నాం, మా న్యాయం జరగాలి. న్యాయం జరిగేంత వరకు ఎస్పీ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం. అది
మా డబ్బు మాకు కావాలి. మా డబ్బు వచ్చినంత వరకు మీ పోరాటం వదలము.
ఆ డబ్బులు మాకు వద్దు, కట్టిన డబ్బులు మాకు ఇచ్చే చాలండి, అంతే. మేము ఎంత కట్టాం అంత ఇచ్చేస్తే చాలు, ఇంకా డబ్బులు మాకు వద్దు.
మా డబ్బు మాకు ఇచ్చేస్తే చాలండి.
ఆ బుక్లు కూడా
పిల్లలు ఉన్నాయి, స్లాబ్ వేసుకున్న వాళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకొని ముహూర్తాలు ఆగిపోయి ఉన్నాయి. మా డబ్బు మాకు రేపు పెళ్లి ఆగిపోయింది, వాళ్ళమ్మ ఇల్లు స్లాబ్ ఆగిపోయింది. మా డబ్బు మాకు ఇచ్చేవలసిందిగా అంతవరకు ఏం జరిగినా మేము పోరాటం ఆపం.
ఇంకెవరైనా మాట్లాడతారా?
పర్లేదు, పూర్తిగా అయిపోయి ఉన్నాయి.
అంత చిన్న పిల్లలు వదిలేసుకొని నేను రోజు పగలు రాత్రులు రోజు తిరగడమే. ఆ పిల్లల దగ్గర మా అత్తమ్మ మా వాళ్ళు వదిలేసుకొని నేను నేను కట్టినందుకు మా వాళ్ళు వద్దన్నా సరే నేనే కట్టించాను. కట్టించినందుకు ఇప్పుడు నేను తిరగడం.
ఇంకా వరలక్ష్మి చీట్లు
మీకు ఎంత ఇవ్వాలమ్మా?
మావి ఎనిమిది లక్షలు నాలుగు చీటీలు. మళ్ళీ అవి కాక మాకు మా
వరలక్ష్మి చీట్లు అవి కూడా లెక్కట్లేదు.
అవి కూడా మా ఊర్లో కొంతమందికి ఇచ్చినా సరే మాకు మట్టుకు ఇవ్వకుండా మొత్తానికి మాకు ఇలాగ సున్నా చూపించారు. అతను నమ్మం, దగ్గరలోనే కదా మంచి అతను అనుకున్నాము, కానీ ఇలా చేస్తారని ఏనాడు అనుకోలేదు కూడా.
మా ఈ వరలక్ష్మి చీట్లు నాలుగు చీట్లు ఉన్నాయండి, అయ్యి ఇవ్వలేదు. కొంతమందికి ఇచ్చాడంట, కొంతమందికి సగం సగం ఇచ్చాడంట వరలక్ష్మి చీట్లు, మాకు ఇవ్వలేదు. నాలుగు చీట్లు వరలక్ష్మి చీట్లు ఆరు నెలలు అయింది. ఇప్పుడు ఇరవై నాలుగు వేలు అయ్యి ఓ లక్ష రూపాయలు ఈ నెలతోటి అయిపోయింది చీటు. ఆ లక్ష రూపాయలు పూర్తి కట్టేసాం కూడా, ఇరవై ఒకటితోటి అయిపోయింది ఆ చీటు. ఇంకా మాది ఉందండి పుస్తకం. కొంతమంది పెద్ద ఏమంటే అట్టుకెళ్ళిపోయాడు, మాది ఉంది లక్ష రూపాయలు ఉన్నది.
కొంతమంది ఉన్నాయండి కట్టలేని, కొంతమంది ఉన్నాయండి కట్టేసిన వాళ్ళు బుక్కులు రాసిస్తాను అలాగని చెప్పి పట్టుకుపోయాడండి.
నేను ఎప్పుడు కూడా డ్యూటీలోను జీతం అందగాని జీతం పడగాని కరెక్ట్గా నెలకి ఎనిమిది వేల రూపాయలు, లక్ష లక్ష నెలకు నాలుగు వేలు.
ఫోన్ చేసి మరి ఇచ్చేవారు డబ్బులు.
ఈ చీట్ ఆయన వస్తాడు, డబ్బులు జాగ్రత్త పెట్టి బుక్లో పెట్టి ఇచ్చేవారు. ఆ ఇచ్చిన మర్యాద ఉంచాడండి వీడు. మేము ఈయన్ని నమ్మాం, నమ్మిన తర్వాత గొంతు కోసాడు, ఈగలా కోసాడు. నెలకి శాలరీ పడగానే అలాగే ఎనిమిది వేల రూపాయలు ఈయన్ని నమ్మి కట్టాం. మాదర్ సోది అలాంటి మాధవసూది నా కొడుకు. ఎందుకంటే ఆ బతుకు బతికితేనే
ఆ బతుకు బతికితే ఎందుకండి, సత్తే ఎందుకండి, సవ్వాలండి. సత్తే ఎవడు అడగడు.
ఎందుకండి బతకడం?
ఆ, అది ఆ బతుకు బతికి కంటే సవ్వాలి. నేనైతే చచ్చిపోతానండి పది మందిలో కలిసి.
మనిషికి బాధ అనిపిస్తుంది.
నేను పురుగులు ఆ డబ్బులే కానీ ఇవ్వకపోతే పురుగుల మంది చాయి చచ్చిపోతానండి, నిజంగా చెప్తున్నాను. పురుగుల మంది తాగి చచ్చిపోతాను నేను.
ఎందుకు మరి?
ನಾನು పేద మహా పేదోడిని, నన్ను అందరికీ తెలుసు. కావాలంటే అడగండి ఎవరినైనా సరే.
వయసు వచ్చిన ఆడపిల్ల
నేను మహా పేదోడిని.
వయసు వచ్చిన డబ్బులు ఎవడేస్తారండి ఇప్పుడు?
కూలి చేసుకొని కాలు కూలి చేసి బతుకుతున్నాను.
డబ్బులు ఎవడేస్తారు చెప్పండి?
నా పరిస్థితి చూసైనా సరే ఆడు ఇస్తే బాగుంటదండి నాకు.
నేను ఇప్పుడు అంటే రెండు లక్షలు బయట
ఆడికి కూడా తెలుసు నేను ఎటువంటి వాడినో ఆడికి తెలుసు.
ఇప్పుడు ఎవడు ఇస్తాడండి ఇప్పుడు అప్పు ఎవడైనా ఇస్తాడా మాకు?
నేను ఎటువంటి వాడినో ఆడికి తెలుసు.
ఆ?
నేను ఎలా బతుకుతున్నానో ఆడికి తెలుసు.
ఇప్పుడు ఎవడన్నా ఇస్తాడా
అండి అలాగే నమ్మి ఫస్ట్ కట్టాను, ఫస్ట్ నేరకంగా ఇచ్చాడు. అలాగే ఇస్తాడని రెండో సీటు కూడా కడుతున్నాను. పిలిచి మరి కడుతున్నాను, పొట్లం కట్టి ఇస్తున్నాను డబ్బులు. నెలకు నాలుగు వేలు పొట్లం కట్టి ఫోన్ చేసి రప్పించిస్తున్నాను. ఆ ఆ డబ్బులు కట్టిన డబ్బులు ఇచ్చినా నాకు సంతోషం అండి. పోనీ అందులో యాభై వేలు ఇచ్చినా నాకు సంతోషం, ముప్పై వేలు తినేసినా పర్లేదు, నాకు ఆ యాభై వేలు ఇచ్చినా నాకు సంతోషం. ఎందుకంటే నాకు ఇద్దరు మనవరాళ్ళు ఉన్నారండి, నేనే పోషించుకోవాలి. అది అలా కడుతున్నామండి వీడికి.
చెప్పండి, మీరేం చెప్తారు?
మూడు లక్షల డెబ్బై ఏడు వేలు అండి చీటీ, నెలకి పదమూడు వేలు అలాగ తెచ్చిచ్చాం. మమ్మల్ని అమ్మిచ్చి ఈ పని చేశారు. ఈ రోజు మీకేం పర్లేదు మేము ఉన్నామని చేస్తానని ఈ పని చేశారు. ఇప్పుడు వచ్చి ఇంటికి వస్తే సమాధానం చెప్పలేదు ఆవిడ. ఆ, కుక్కని ఇప్పు వదిలేస్తాను అంతను మనుషుల మీదకి, ఏం చేసుకుంటారో చేసుకో అంటున్నారు. ఆ, లేకపోతే మనిషిని తీసురా, మేము ఎక్కడ తీసుకొస్తామండి? వాళ్ళ ఫ్యామిలీగా తెలుసు మనిషి ఎక్కడ ఉన్నారో, మాకేం తెలుసు? ఆ, పద్దెనిమిది సంవత్సరాలు బట్టి మేము కడుతున్నాం అతనికి.
కంప్లైంట్ ఇవ్వలేదు.
మా కాదు, మా సొమ్ము దే- కాదండి.
మా తమ్ముడు తీసుకొస్తాం, మా నాన్న తీసుకొస్తాం, కంప్లైంట్ ఇస్తాం, తీసుకొస్తాం అనేసి ఇప్పుడు వచ్చి వాళ్ళు సడట్లేదు. ఇంటికి వస్తే కుక్కను ఇప్పు వదిలేస్తాను అంటున్నారు.
రాత్రి నిద్ర పట్టట్లేదండి అసలు, కంటి మీద నిద్రే లేదండి.
మా బ్యాంకు కట్టుకుందామని బంగారం బ్యాంక్ లో ఉండిపోయింది, బాధపడుతున్న బాబు మేము కట్టలేమన్నా సరే ఇంటికి వచ్చి ధర్నా కూకొని మంచోడని ఈ పని చేశాడు మాకు.
ఉదయం లేకగానే ఆయాసం వచ్చేస్తుందండి, నిద్ర లేక మీ వేడి మొత్తం లోపల బాడీలో ఆయాసం ఎక్కువైపోయింది.
గల్లీలో పని చేసి కష్టపడి కట్టాము ఈ ఎదవకి.
రెండు సీట్లు అండి, రెండు లక్షల పదివేలు ఒకటి, రెండు లక్షల పదివేలు ఒకటి, మా మరదలతోటి నాదొకటి అండి. ఆ? ప్రతి నెల పద్నాలుగు వేలు కట్టామండి, ప్రతి నెల పద్నాలుగు వేలు,
మెద్ద నుండి కూడా కట్టించేశారు.
ప్రతి నెల పద్నాలుగు వేలు అండి. పన్నెండు నెలలను పన్నెండు నెలల పదో తారీఖు నలభై రెండు వేలు కట్టాను. కట్టి కంప్లీట్ చేస్తాడు అప్పుడని చెప్పలేదు, వద్దు నలభై రెండు వేలు వద్దు అవి కట్టేసుకుని ఇచ్చేస్తాను అప్పుడు కూడా చెప్పలేదండి. ఇదే ఇంటికి వచ్చి గేటు గేటు తిన్నగా నిలబడి ఇచ్చారు.
వాళ్ళ కాళ్ళు కానీ కూడా పలకరించారు. ఏమ్మా ఎలాగొచ్చా అంటే, లేదమ్మా చీటీ డబ్బులు ఇవ్వాలా సత్యబాబు నీకు తెలిసేటది మా మాయ తెలిసిన అని తనుజ గారు అన్నారు. వాళ్ళ కోళ్ళ గారు అన్నారు. నలభై రెండు వేలు ఇచ్చాను. అప్పుడైనా సరే నలభై రెండు వేలు వద్దు, అవి కట్ చేసుకుని ఇచ్చేస్తాను నా అమౌంట్, ఉన్న అమౌంట్ ఇస్తాను అయిపోయింది కదా అని ఎప్పుడు కూడా ఒక్క మొక్క చెప్పలేదు. నలభై రెండు వేలు తీసేసుకుంటాం. అప్పు చేసి ఇచ్చానండి నలభై రెండు వేలు వేరే దగ్గర అప్పు చేసి ఇచ్చాను నలభై రెండు వేలు.